తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి మొగలి సునీతారావు సహచర మహిళా నాయకులతో కలిసి పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ శ్రీమతి చింతల నిర్మలారెడ్డి ముందుగా అమరవీరుల చిత్రపటంకి స్తూపంకి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నిర్మల మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున రాచరిక పాలన అంతమై తెలంగాణలో ప్రజాస్వామిక పాలన శకం ఆరంభమైన సందర్భంగా మనం ఈ తెలంగాణ ప్రజాపాలన దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని అన్నారు. నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పటేల్ని ఇవాళ విమర్శిస్తున్న తీరు, బీజేపీ తీరు ఏ విధంగా ఉందంటే సర్దార్ వల్లభాయ్ పటేల్నే వారు తీసుకున్న నిర్ణయాన్ని ఇవాళ వ్యతిరేకిస్తూ ఉన్నారు. వారికి ఆత్మ క్షోభిస్తున్న మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. బీజేపీ పార్టీకి కావాల్సింది నిరంతరం రాజకీయాలు, అధికారం ఉండడం. కాంగ్రెస్ పార్టీకి కావాల్సింది ఈ దేశం సురక్షితంగా ఉండడం. అందుకే ప్రధానమంత్రి పదవిని సైతం రెండు వేల నాలుగులో సోనియా గాంధీ, రెండు వేల తొమ్మిదిలో రాహుల్ గాంధీ గారు తిరస్కరించినారు, త్యాగం చేసినారు. గొప్ప మేధావి అయినటువంటి మన్మోహన్ సింగ్ తీసుకొచ్చి వారు త్యాగం చేయడమే కాకుండా ఒక మేధావిని ఆ కుర్చీలో కూర్చోబెట్టి ఎన్ని ఆర్థిక సంస్థలు తీసుకొచ్చి ఈ దేశం భవిష్యత్తులో అభివృద్ధి చెందడానికి దోహదం చేసినటువంటి మహానాయకులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు. ప్రధానమంత్రి పదవిని త్యాగం చేయడం అంటే ఆషామాషీ కాదు. త్యాగం చేయడమే కాకుండా ఆర్థిక నిష్ణాతున్నట్టు మన్మోహన్ సింగ్ తీసుకొచ్చి ప్రధానమంత్రి చేసి ఈ దేశాన్ని అన్ని విధాలు ఆదుకోవడం జరిగింది. మిత్రులారా, ఇది ముమ్మాటికి విలో ఇవాళ విలీన దినోత్సవం. రకరకాలుగా రకరకాల పార్టీలు దీన్ని రాజకీయం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు దేశ చరిత్రలోనే ముఖ్యమైనటువంటి రోజు. అదేంటంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడవ తారీఖున రాచరిక పరిపాలనని పారద్రోలి మన యొక్క ప్రజా పరిపాలన ఆరంభమైనటువంటి దినము కాబట్టి ఇవాళ మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలలో ఇవాళ మన ప్రజాపాలన జాతీయ పతాకాన్ని ఎగరవేసుకొని మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ సంబరాలు జరుపుకుంటున్నటువంటి రోజు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబరు పదిహేడవ తారీఖున మనకు వచ్చినటువంటి ప్రజాపాలన ఏదైతే ఉందో దాని వెనుక మన యొక్క ఎంతో మంది నాయకులు, అదేవిధంగా మన యొక్క గాంధీ కుటుంబము, అదేవిధంగా మన యొక్క నెహ్రూ కుటుంబము అంతా కూడా ఎంతో మంది మన యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్కి ప్రాణ త్యాగాలు చేసినటువంటి ఘనత మన యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ ఇందిరాగాంధీ కుటుంబానికి మాత్రమే వర్తించింది. అదేవిధంగా ఎంతో మంది అమరవీరులు ప్రాణ త్యాగం చేసి ఎన్నో యుద్ధాలు చేసి ప్రాణత్యాగం చేసినటువంటి మన అమరవీరులందరికీ కూడా ఇవాళ నివాళులు అర్పించుకోవడం కూడా జరిగింది. ఎందుకంటే ఈ రోజు మన ప్రజాపాలన ఇంత చక్కగా కొనసాగుతుంది అంటే ఇందులో భాగంగా మన యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీల పథకాలు ఏవైతే ఉన్నాయో ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా సక్సెస్ఫుల్ గా రన్ అవుతా ఉన్నాయి. ప్రజలందరూ కూడా కడుపు నిండా సన్నబియ్య భోజనం తింటా ఉన్నారు. అదేవిధంగా బస్సు, ఉచిత బస్సు ఎక్కుతా ఉన్నారు మహిళలు. కోటి మంది మహిళలని కోటీశ్వరులను చేయాలనేటటువంటి ఒక సంకల్పంతో మన రేవంత్ రెడ్డి అన్న ఇచ్చినటువంటి హామీ చాలా బాగుంది. అదేవిధంగా ఐదు వందలకే గ్యాసు, రెండు వందల యూనిట్లు కరెంటు కూడా ఇవాళ మన రాష్ట్రం అంతా కూడా ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన యొక్క గ్యారంటీలను అమలు చేస్తూ ఇవాళ మన రాచరిక పరిపాలనను పారద్రోలి ఇవాళ ప్రజాపాలనలో మనమందరం కూడా చాలా సుఖ సంతోషాలతో ఉన్నామని ఈ యొక్క సభాముఖంగా నేను తెలియజేస్తూ మీ Chintala Nirmala Reddy, state vice president, మహిళా విభాగం. నమస్తే.